తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకి వర్తిస్తాయి అంటే అది ఒక కర్మ సిద్ధాంతాన్ని వ్యతిరేకించినట్టే. ఎవరి కర్మ వాళ్ళది, తల్లిదండ్రుల కర్మ తల్లిదండ్రులకే, పిల్లల కర్మ పిల్లలదే. తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలు పిల్లలకి వర్తిస్తాయా అంటే అందులో ఒక పాజిటివ్ ఉంది, ఒక నెగిటివ్ ఉంది. వాళ్ళు పాపం చేసినట్లయితే ఈ పాపం పిల్లలకు తగులుతుందేమో భయం కొద్దీ ఈ పాపం చేయటం తగ్గిస్తారు. ఒక పుణ్యకార్యం చేసినట్లయితే ఈ పుణ్యం నా పిల్లలకి వర్తిస్తుంది కాబట్టి వాళ్ళకి బాగుంటుంది అంటే ఆ సదుద్దేశంతో చేస్తారు. ఈ రెండిట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫిలాసఫీస్ ఉన్నాయి. అయితే ఎవరి కర్మ వాళ్ళదే, పిల్లల కర్మ పిల్లదే పిల్లలదే, తల్లిదండ్రుల కర్మ తల్లిదండ్రులదే. ఇప్పుడు ఒకరు చెప్పుకోవటానికి కొన్ని బాగుంటాయి. ఈరోజు నేను ఇంత బాగున్నాను అంటే దానికి కారణం మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమే అని చెప్పుకోవటం చాలా గొప్పగా ఉంటుంది. But that's not the thing. మీరు చేసింది మీరు చేసిన పాపం మీ పిల్లలకి ఎప్పుడూ పోదు ఏమో. అందుకని ఈ ఇట్లాంటి అవుట్లుక్స్ వద్దు. మీరు మంచి చేయండి మీకు బాగుంటుంది, చెడు చేయండి మీకే అది తిప్పి కొడుతుంది. పిల్లలకి పోతాయని అనుకోవటము సరైన పద్ధతి కాదు.